అలాగే ఇప్పుడు nabhi chikitsa మీరు ఇచ్చేది ఎలా ఉంటుంది సార్?
అయితే ఎలా ఉంటుంది అనేసి అంటే, నాభి పైకి జరిగిపోయినప్పుడు మోషన్స్ ఆగిపోతాయి కొంతమందికి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఈ నాభి స్థానం కిందికి జరిగిపోతే చాలామందికి మోషన్స్ విపరీతంగా అవుతాయి.
ఓకే.
సో వీటికి ఏం చేస్తాము అనేసి అంటే, రోగిని మేము ఏం చేస్తామంటే పిలుస్తాము, నాభి చెక్ చేస్తాము. కొన్ని పాత పద్ధతుల లోపల తాడు ద్వారా చెక్ చేస్తాం అన్నట్టు మెజర్మెంట్.
ఓకే.
లేదు అలాంటి పొజిషన్ లేదు, లేడీస్ ఉన్నారు అనేసి అంటే చేతుల ద్వారా కూడా చూస్తాము. చేతుల ద్వారా ఎలా చూస్తాం మనం? ఇప్పుడు చేతుల యొక్క చిట్కనీళ్ళు ఏవైతే 3 గీతలు ఉన్నాయో వీటిని ఫస్ట్ కలుపుతాం. ఇలా ఇలా కలిపి ఈ యొక్క నాలుగో రేఖను మనం చూస్తాం.
ఓకే. ఓకే.
నాలుగో రేఖ ఒకవేళ మనకు కలిసిపోయింది అనుకోండి, మీ యొక్క నాభిస్థానం కరెక్ట్ ఉన్నట్టు.
ఓకే.
అంటే రెండు కాళ్ళు దగ్గర తీసుకోవాలి, నిలబడాలి, బొడ్డుకు సమానంగా ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి.
ఓకే.
అలా చేసుకున్నప్పుడు ఈ 4 లైన్లు మనకు కరెక్ట్ ఉన్నాయి అనేసి మనకు అనిపిస్తే అప్పుడు మీ యొక్క నాభిస్థానం కరెక్ట్ ఉన్నట్టు. దీని లోపల కింద మీద ఉన్నాయి అనేసి అంటే ఇక అయిపోయినట్టు సంగతి, ఇక మీ నాభి జరిగిపోయినట్టే.
Okay. Okay.
అయితే ఈ నాభి జరిగిపోవడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే కోపం, చికాకు, గ్రహస్థితి పాడైపోవడము, తర్వాత ఇంట్లో కొట్లాటలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు స్థిరంగా ఉండవు కదా.
ఓకే.
ఎందుకు స్థిరంగా ఉండవు అనేసి అంటే నేను ఇంతకుముందే చెప్పాను, పంచభూతాలతో మన శరీరం తయారైపోయింది, మీ భూమిలో ఇది ఒక భాగం. మరి ఈ భూమికి వికర్షణ లోపల నీ శరీరం ఉన్నదనుకోండి, మరి నీ శరీరం ఎలా పనిచేస్తుంది?
అవును, నెగిటివ్ ఎనర్జీని ఆకట్టుకుంటుంది.
ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
ఆటోమేటిక్లీ నువ్వు నెగిటివ్గా మారిపోతూ ఉంటావు.
ఓకే.
నువ్వు ఒక వ్యక్తి గురించి ఆలోచించినావు అనుకో, అతను చేసిన మంచి నీకు గుర్తుకొస్తుందా చెడు గుర్తుకొస్తుందా అనేసి ఆలోచిస్తే నీ శరీరం ఎలా ఉందని తెలిసిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు మనసులో ఒక పేరు తలుచుకోండి.
ఓకే.
ఆ పేరు తలుచుకున్న తర్వాత ఆయన గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు ఇప్పుడు నీకు తెలిస్తే నీ శరీరం ఏ విధంగా ఉందని నీకు తెలిసిపోతుంది.
ఓకే.
అయితే ఉదాహరణకు అశోకుడు అనేసి అన్నావు అనుకో, నీకేం గుర్తుకొస్తుంది? చెట్లు నాటిన అనేసి అనిపిస్తుంది.
అవును.
విన్నావా లేవా మనం చిన్నప్పుడు?
అవును.
అదే నీ శరీరం కరెక్ట్ లేదు, అతని గురించి ఇంకొంచెం మంచి చదివినావు అనుకో, అశోకుడు అతను చేసిన యుద్ధాలు ఎంతమందిని చంపిండు అనేది మనకు గుర్తుకొస్తుంది.
ఆయన ముందు చేసినవి. అవును.
అవునా?
అవును.
సో చెప్పేది ఏంటంటే ఇక్కడ మీకు ఇది పర్టికులర్ ఉదాహరణ కాదు, కాకపోతే శరీరం ఎలా పనిచేస్తుందని చెప్పడానికి మాత్రం ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నించింది ఇది.
అంటే మనలో ఇలాంటి మార్పులు జరిగినప్పుడు మనం ఎక్కువగా నెగిటివిటీనే చూస్తాం.
అంటే నావి జరిగిపోయిన తర్వాత మన ఆలోచనలు అనేటివి తప్పుడు మార్గంలో వెళ్ళిపోతాయి, సరైన మార్గంలో వెళ్ళవు.
ఓకే.
ఎందుకు? నాభి జరిగిపోయిన తర్వాత శరీరం యొక్క స్థితి అస్థిరంగా మారిపోతుంది. అంటే మీ శరీరానికి అలైన్మెంట్ కావాలని అర్థం అప్పుడు.
అంటే ఇప్పుడు ఈ చికిత్స ద్వారా మళ్ళీ సమస్థితికి వస్తుందా సార్?
అయితే నాభిని సెట్ చేసిన తర్వాత బాడీని అలైన్ చేయాల్సి వస్తుంది. దాన్ని సంవహన క్రియ అంటారు మళ్ళీ.
ఆ సంవహన క్రియ అంటే ఏంటి సార్?
ఇటు అయితే ఇక్కడ నాడి చికిత్స, nabhi chikitsa, సంవహన క్రియ. సంవహన క్రియ అనేది ఇప్పుడు మీరు అడిగింది దానికి ఏంది అనేసి అంటే శరీరాన్ని సమస్థితికి తేవడాన్ని సంవహన క్రియ అనేసి అంటారు.
ఓకే.
ముందు కాలంలో ఏం చేసేవారు అనేసి అంటే ఆయిల్స్ యూజ్ చేసేవారు, మసాజ్లు చేసేవారు, అంటే మర్దన చేసేవారు. తర్వాత చేసి సూదులతో గుచ్చడము, నొక్కడము, కొట్టడము, కాల్చడము, ఇంకోటి శరీరాన్ని పాపప్స్ అంటే క్రాకింగ్స్ ఇవ్వడము, మళ్ళీ వెన్నుపూసల్ని కూర్చోపెట్టడము, ఇవన్నీ దాంట్లో ఒక ప్రక్రియ అన్నట్టు.
ఓకే. ఓకే. ఓకే.
ఇదంతా భాగం. ఇవి కాలక్రమేణా ఒక్కొక్క విద్య ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళిపోవడంతో అక్కడ వాళ్ళు దాన్ని ఏమన్నారు, కొంతమంది అక్యుపంక్చర్, అక్యుప్రెషర్ ఇలా అటు వెళ్ళిపోయినాయి అన్నట్టు.
ఓకే. మన విదేశాలకు వెళ్ళిపోయాక ఇంకా వీటికి కొత్త కొత్త పేర్లు వచ్చాయి.
అట్లా ఇప్పుడు ఈ చైనా సైడ్ లోపల అక్యుపంక్చర్ బాగా పనిచేస్తుంది.
ఎక్కడ సార్?
చైనా ఇటు సైడ్ వచ్చేసి అక్యుపంక్చర్, అక్యుప్రెషర్ ఇవేవైతున్నాయి ఇవి జపాన్ సైడు, ఇవన్నీ బౌద్ధుల కాలం లోపల అప్పుడు ప్రసిద్ధికి ఎక్కినాయి.
ఓకే.
ఎందుకంటే అప్పట్లో మనకు నలంద విశ్వవిద్యాలయం ఇదంతా ఉండే కదా, ఇవన్నీ అప్పుడు నేర్పేవారు.
అవును.
ఇవన్నీ మనకు అగ్నిక్రియ. ఇంతకుముందు ఫిట్స్ వచ్చినాయి అనేసి అంటే కాల్చి పెట్టేవాళ్ళు ఇక్కడ చేతులకు, కొందరికి ఇక్కడ నొసల మీద పెట్టేవాళ్ళు, కొందరు బొడ్డు చుట్టూలో పెట్టేవాళ్ళు.
అవునవునవును. ఫిట్స్.
దాన్ని అగ్నికర్మ అంటారు.
అలాగే పచ్చలు అయితే కూడా పెడతారు కదా! అది సేమ్ దీనిలానేనా? ఓకే.
దీని లోపల ఒక ప్రక్రియ అన్నట్టు. అంటే వైద్యం చేసే దాని లోపల ఎలా ఉంటుందంటే సాత్వికమైన ప్రక్రియ, రాక్షసమైన ప్రక్రియ, మళ్ళీ ద్రవాల ద్వారా ఏదైతే తీసుకుంటామో సాత్విక ప్రక్రియ, వీటిని చేసుకోకుండా. మళ్ళీ రాక్షస ప్రక్రియ లోపల ఏమొస్తుంది అనేసి అంటే ఈ అగ్నికర్మలు, కాల్చడాలు, కొయ్యడాలు, కుట్టడాలు, ఇవన్నీ రాక్షస క్రియలు వస్తాయి అన్నట్టు.
ఇప్పుడు ఈ చికిత్సలన్నీ మనం తట్టుకోగలమా సార్?
నీ శరీరాన్ని కొంచెము బాధగ్రస్తమైపోయింది, ఇంకొంచెం బాధ పెట్టి సరి అయిపోతుంది అనేసి అంటే నువ్వు ఓర్చుకుంటావు కదా ఈజీగా.
అవును.
అట్లా ఇప్పుడు ఉదాహరణకు నీకు ఒక గడ్డ అయింది, పుండైంది, దాని లోపల చీము ఉంది, దానివల్ల నీ సరౌండింగ్ మొత్తం తినేస్తున్నది ఆ చీము.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీము ఏం చేస్తున్నది, లోపల వచ్చిన బ్యాక్టీరియా తింటున్నది, కానీ దాన్ని తెలియకుండానే ఆ మంచి స్కిన్ని కూడా తినడం మొదలుపెట్టేసింది.
అవును. ఓకే.
అంటే ఆటోమేటిక్లీ అప్పుడు నీకు అది ప్రాబ్లమే కదా.
అవును.
అప్పుడు దాన్ని ఏం చేస్తున్నాం, పొడుస్తున్నాం.
ఓకే.
పొడిచి ఆ చీముని తీసేస్తున్నాం. తీసి దాన్ని క్లీన్ చేసి దాని మీదకించి పసుపు లాంటి క్రీములు కానివ్వండి, గోమూత్రం ద్వారా తయారు చేసిన క్రీములు లాంటివి కానీ ఇవి పెట్టేసి మనం ఏం చేస్తున్నాం, అక్కడ దాన్ని క్యూర్ చేసేస్తున్నాం.
ఓకే.
సో అది పెట్టినప్పుడు అబ్బా అనేసి అంటావు, కానీ అబ్బా అనేసి అన్నప్పుడు ఎలా ఉంటుంది, నొప్పి అవుతుందా చెప్పండి?
అవును. ఆ! అవును. అవ్వదు.
అంటే నొప్పి పోవడానికి కదా మనం ఇచ్చేస్తున్నది.
అవును.
అట్లా.